నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఇప్పుడు మనకి మార్కెట్లో టమాటాలు చాలా చౌకగా దొరుకుతున్నాయి కదండి. ఈ టమాటాలు ఇంకా ఉల్లిపాయలతో మనం Currybase చేసుకుందాము. ఈ Currybase తో మనం పది రకాల మసాలా కర్రీస్ ని చాలా ఈజీగా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఒక నెల రోజుల దాకా కూడా నిలువ ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కి ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి రెండు పావు కప్పులు అంటే అరకప్పు దాకా నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడవగానే అందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, దాంతోపాటు ఒక ఆరు ఇలాచీలు, ఒక పది దాకా లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు బిర్యానీ ఆకుల్ని చిన్న ముక్కలుగా తుంపుకొని వేసి వీటిని కొంచెం వేగని. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వాటర్ మెలన్ సీడ్స్ ఒక టేబుల్ స్పూను, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పుల్ని వేసి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిపోగానే ఇందులో ఒక పావు కప్పు దాకా వెల్లుల్లి, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని వేయించుకోండి. మీరు అల్లం వెల్లుల్లికి బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కొంచెం ఇలా వేగి మెత్తబడగానే ఇప్పుడు మనం ఇందులోకి ఒక అర కేజీ దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసి దీన్ని బాగా కలిపి ఉల్లిపాయలు రంగు మారి మెత్తబడేదాకా వీటిని వేపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయల్ని కంటిన్యూస్ గా ఇలా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేదాకా మనం వీటిని వేపుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇలా కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక అర కేజీ టమాటాలని సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా పండిన టమాటాలు గనక తీసుకుంటే తొందరగా మగ్గిపోతాయని గుర్తుపెట్టుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి ముప్పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. పసుపు కూడా వేసి ఒకసారి కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటాలు ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. టమాటాలు ఇలా మెత్తబడిపోగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయిని పక్కకు దించేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్ గా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ ని పక్కన పెట్టేసి మనం మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లోకి ఒక పావు కప్పు దాకా నూనెను వేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. నూనె మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదని గుర్తుపెట్టుకోండి. ఇలా పసుపు కారం వేసి ఒకసారి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ ని ఇందులో వేసుకొని స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్ ని బాగా వేపుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలకి ఇందులోని పచ్చివాసన పోతుంది. ఇలా వేపుకున్న ఈ Currybase లో ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఇందులో కలుపుకొని స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లోనే ఉంచి మనం దగ్గరే ఉండి అడుగంటనీయకుండా దీన్ని కంటిన్యూస్ గా కలుపుకుంటూ వేపుకోవాలి. నేను మసాలా పొడులు చాలా తక్కువగా వేసాను, ఎందుకంటే మనం తాలింపులో కూడా మసాలా దినుసులు వేసాం కాబట్టి. ఒక పదిహేను నిమిషాలకు చూడండి, Currybase ఇలా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా సువాసన రాగానే మన Currybase రెడీ అయిపోయిందని గుర్తుపెట్టుకోండి. ఈ Currybase తో మనం బోల్డ్ అన్ని రకాల కర్రీస్ చేసుకోవచ్చు. ఎలా అంటే చనా మసాలా, రాజ్మా మసాలా, క్యాప్సికమ్ మసాలా, అలాగే పనీర్ మసాలా, వంకాయ మసాలా, ఇలా బోల్డ్ అన్ని రకాల కర్రీస్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఆయిల్ కూడా సపరేట్ అయ్యి మన Currybase అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని పక్కన దించేసుకుందాము. ఇలా తయారు చేసుకున్న ఈ Currybase ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ ప్యాక్ లో కనుక పెట్టుకొని ఫ్రీజర్ లో పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు ఈ Currybase తో బోల్డ్ అన్ని కర్రీస్ చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్ కి ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే టైం కూడా మనకి చాలా సేవ్ అవుతుంది. ఇలా చేసి పెట్టుకున్న ఈ Currybase తో మనం పది నిమిషాల్లో ఏ కర్రీ అయినా సరే చేసుకోవచ్చండి. నేను ఈ Currybase తో చేసిన చనా మసాలా కర్రీ పది నిమిషాల్లో ఎలా చేశానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను ఒక కప్పు కాబూలీ శనగల్ని రాత్రంతా నానబెట్టి అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఈ చనా మసాలా కర్రీ కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు వేసుకొని నీళ్లు కొంచెం వేడవగానే ఒక రెండు గరిటెలు ఈ Currybase ని వేస్తున్నాను. నీళ్ళల్లో మసాలా అంతా బాగా కలిసేదాకా ఇలా మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ మసాలాని ఒక్క ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలకు చూడండి, ఇందులోని నూనె అంతా కూడా ఇలా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగుని వేసుకుందాము. ఇలా పెరుగు వేసిన తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర గనక పెరుగు లేకపోతే ఫ్రెష్ క్రీమ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని ఇందులో వేసి కలిపేయండి. ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నేనైతే Currybase లో వేసిన మసాలాలు తప్ప మళ్ళీ ఇందులో ఉప్పు గాని కారం గాని ఏమీ వేయలేదండి. అన్ని కూడా చక్కగా సరిపోయాయి. ఒక ఐదు నిమిషాలకి మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని పైనుంచి కొత్తిమీర, కొంచెం కసూరి మెతి, కొంచెం బటర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. పది నిమిషాల్లో మన కాబూలీ చనా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని చపాతీతో లేదంటే జీరా రైస్ తో, పుల్కాలతో, దేంతో తిన్నా కూడా సూపర్ గా ఉంటుంది. ఈ Currybase మీ దగ్గర రెడీగా ఉందంటే బోల్డ్ అన్ని రకాల కర్రీస్ మీరు పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ time saver curry base recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.